మిమ్మల్ని లైక్ అడగట్లా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంట్లా. బీహార్లో గెలుపు ఎవరికి ఉందని మీరు అనుకుంటున్నారు? ఎన్డీఏ గెలుస్తుంది, యూపీఏ గెలుస్తుంది, అంటే కాంగ్రెస్ మిత్రపక్షాలు ఐఎన్డీఏ గెలుస్తుంది. ఇద్దరిలో ఎవరు గెలిస్తే అవకాశం ఎక్కువ ఉందని మీరు అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఛానల్ లైక్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేయొద్దు, కానీ కామెంట్ మాత్రం చేయండి. ఐదు వందల కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నా నాకు కొండంత బలం మీరు ఇచ్చే కామెంట్ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. బీహార్లో మొదటి విడత పోలింగ్ కంప్లీట్గా పూర్తయింది. దాదాపు చారిత్రాత్మకమైనటువంటి ఓటింగ్ జరిగింది. అంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అనేది ఓటింగ్ పోలింగ్ పర్సంటేజ్ జరిగింది. బీహార్ చరిత్రలో బిగ్గెస్ట్ నెంబర్ ఇది. ఒక రకంగా రికార్డును బద్దలు కొట్టినట్టు జరిగింది. సో నూట ఇరవై ఒక్క సీట్లకి పద్దెనిమిది జిల్లాల్లో ఉన్నటువంటి నూట ఇరవై సీట్లకి పోలింగ్ జరిగింది. దాదాపు ఒక నలభై ఐదు వేల పోలింగ్ బూత్లలో జరిగింది. చాలా ముఖ్యమైనది నార్త్ అండ్ సెంట్రల్ బీహార్లో ఈ పోలింగ్ పూర్తయింది. చాలా ముఖ్యమైన ప్రాంతాలు ఇవి. పోలింగ్ సరళి ఎట్లా ఉంది, పోలింగ్ శాతంలో ఇంత అత్యధికంగా ఓటర్లు ముందుకు రావడం గల కారణాలు ఏంటి, అసలు గతంలో ఎన్నడూ లేనంతగా ఓటర్లను ఇళ్లలోంచి కదిలి బయటికి వచ్చేలా చేసినటువంటి ఫ్యాక్టర్స్ ఏంటి, ఓటర్లు బయటికి రావడంలో ఏమైనా చిన్న చిన్న తేడాలు ఉన్నాయా, ఇది చూడాల్సినటువంటి గమనించాల్సినటువంటి అంశం ఇది. అన్నిటికంటే తక్కువ పోలింగ్ దాదాపు యాభై ఎనిమిది శాతం పాట్నాలో జరిగింది. ముజఫర్ నగర్ నియోజకవర్గం ఏదైతే బీహార్లో ఉందో నలందాకి దగ్గరగా ఉంటుంది, ఇక్కడ మాత్రం డెబ్బై ఒక్క శాతం హైయెస్ట్ పోలింగ్ జరిగింది. కాబట్టి పాట్నాల్లో అంటే జనరల్గా పట్టణాల్లో తక్కువ జరుగుతూ ఉంటుంది. పట్నాలో ఉంటే హైదరాబాద్ లాంటి సిటీకి నలభై శాతానికి అయితే అక్కడే దాదాపు యాభై ఎనిమిది శాతంకి వెళ్ళిందంటే చాలా పెద్ద నెంబర్ వచ్చినట్టే. సో ప్రజలు గతంలో ఎన్నడూ లేనంత ఉత్సాహంతో అత్యధిక సంఖ్యలో బయటకు వచ్చి ఓట్లు వేస్తున్నారని క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. దీన్ని మనం ఏ రకంగా చూడాలి, ఏ యాంగిల్లో చూడాలి? మొట్టమొదటిది special investigative plus special intensive revision పట్ల ఇంత హడావుడి చేసిన తర్వాత సర్ ప్రస్తావన లేకుండా మా ఓట్లు కట్టేయని కానీ మా పేర్లు తీసేశారనేటువంటి గొడవ గోల ఎలాంటి అల్లరి అలజడి లేకుండా జనాలు ప్రత్యక్షంగా ప్రశాంతంగా వచ్చి ఓట్లు వేసుకోవడం అనే దాన్ని సర్ ప్రక్రియ అనేది స్పెషల్ ఇంటెన్సివ్ రివ్యూ అనేదాన్ని ప్రజలు ఆమోదించారు బీహార్ ప్రజలు అనేది అర్థం చేసుకోవాలంటున్నారు ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే బీహార్ చరిత్రలో బహుశా మొట్టమొదటిసారి ఒక్క హింసాత్మక సంఘటన, ఒక్క బూత్ క్యాప్చరింగ్, ఒక్క లాఠీ చార్జ్, ఒక్క తోపులాట ఇట్లాంటివి ఏవీ జరగనటువంటి ఎన్నికలు ఇవి. సో దాదాపు ఆరు విడతలుగా ఏడు విడతలుగా ఎన్నికలు జరిగినప్పుడు కూడా గతంలో కేవలం రెండే విడతల్లో జరుగుతుంది. సరే, ఒక్క ఫస్ట్ ఫేజ్లో ఒక్క చిన్న ఇన్సిడెంట్ కూడా జరగలేదు అనేటువంటి రిపోర్ట్స్ వస్తున్నాయి. సో బీహార్ ఓటర్లకి నిర్భయమైనటువంటి వాతావరణం కల్పిస్తే బయటకు వచ్చి ఓటేస్తారు అనేది రెండవ సందేశంగా కనిపిస్తుంది. ఇది ఫస్ట్ ఫేజ్ని చూసిన తర్వాత మనకు అర్థమయ్యేటువంటి వ్యవహారం, రెండు ముఖ్యమైనటువంటి పాయింట్లు ఇవి. అయితే బీహార్లో జనరల్గా ఒక బిగ్గెస్ట్ రూల్ ఉంది. అదేంటంటే అరవై శాతానికి మించి పోలింగ్ జరిగితే లాలూ ప్రసాద్ యాదవ్ విజయం సాధిస్తారు. గతంలో అరవై శాతం దాటిన మూడు సందర్భాల్లో కూడా లాలూ ప్రసాద్ యాదవ్ విజయం సాధించారు. అరవై శాతానికి తగ్గితే నితీష్ కుమార్ గెలుస్తూ వచ్చారు. ఇప్పటి వరకు నితీష్ కుమార్ గెలిచినటువంటి అన్ని ఎన్నికల్లో కూడా ఓటింగ్ శాతం అరవై కన్నా తక్కువగా ఉంటూ జరిగింది, అరవై శాతానికన్నా. కాబట్టి ఇది ఒక ఆసక్తికరమైనటువంటి విశేషం. నైన్టీన్ నైన్టీలో మొట్టమొదటిసారి లాలూ ప్రసాద్ యాదవ్ వచ్చినప్పుడు sixty nine point sixty two point percent ఎంత వచ్చింది. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో sixty one point seven nine percent వచ్చింది. అప్పుడు కూడా లాలూ ప్రసాద్ యాదవ్ మళ్ళీ గెలిచారు. రెండు వేల సంవత్సరంలో అరవై రెండు పాయింట్ ఐదు శాతం పోలింగ్ జరిగింది. అరవై రెండు పాయింట్ ఐదు శాతం పోలింగ్ ఏదైతే జరిగిందో ఆ టైంలో కూడా లాలూ ప్రసాద్ యాదవ్ విజయం సాధించారు. రెండు వేల ఐదులో నితీష్ కుమార్ గెలిచారు. నితీష్ కుమార్ గెలిచినటువంటి సందర్భంలో ఓటింగ్ శాతం నలభై ఆరు శాతం మాత్రమే జరిగింది. రెండు వేల పదిహేడులో కూడా forty five point eight five percent మాత్రమే పోలింగ్ జరిగింది. సో నితీష్ కుమార్ గెలుపు సాధ్యమైంది. సో పోలింగ్ తక్కువ అయితే నితీష్ గెలుస్తున్నారు, పోలింగ్ అరవై దాటితే లాలూ ప్రసాద్ యాదవ్ జరుగుతారని ఇప్పటివరకు అందరూ అనుకుంటారంటే థింగ్. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే రెండు వేల పది నుంచి మొదలుపెట్టి రెండు వేల పద్నాలుగులో నరేంద్ర modi వచ్చారు. అంతకు ముందు రెండు వేల పది నుంచి మొదలు పెడితే బీహార్లో ఓటింగ్ యొక్క శాతం, పోలింగ్ శాతం పెరుగుతూ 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 వస్తుంది. అయినా కానీ నితీష్ కుమార్ గెలుస్తూ వచ్చారు. కాబట్టి ఈసారి పెరిగినటువంటి పోలింగ్ శాతం నితీష్ కుమార్కి లాభం చేకూరుస్తుందా, నితీష్ కుమార్ నాయకత్వంలో ఉన్నటువంటి bjp అట్లాగే జేడీయూ కూటమి ఎన్డీఏకి లాభం చేస్తుందా, లేక సిక్స్టీ అబోవ్ పర్సంటేజ్ అనేది లాలూ ప్రసాద్ యాదవ్కి లాభం అనేటువంటిది వర్కౌట్ అవుతుందా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. రెండో ఫేజ్ జరిగితే కానీ దాని మీద ఫుల్ పిక్చర్ రాదు. రెండో ఫేజ్లో సహజంగా లాలూ ప్రసాద్ యాదవ్కి ఆధిక్యత ఉన్నట్టుగా కనిపిస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఎక్కువగా ముస్లిం ఓట్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ముస్లిం ఉన్నటువంటి ప్లేసెస్ ఎక్కువగా అక్కడ పోలింగ్కి వెళ్తున్నాయి సెకండ్ ఫేజ్లో. సో ఇంతకంటే ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇందులో బీహార్లో గత రెండు వేల పద్నాలుగు నుంచి మొదలుపెట్టి మహిళల యొక్క ఓటింగ్ శాతం పెరుగుతూ పెరుగుతూ వస్తుంది. సో మహిళలు ఎక్కువగా ఓట్లేస్తున్నారు, మగవాళ్ల కన్నా మహిళలు ఎక్కువ సంఖ్యలో ఓట్లేస్తున్నారు నెంబర్ల పరంగా కానీ అదేవిధంగా శాతం పరంగా కూడా చూసుకుంటే. సో పెరుగుతూ వచ్చారు వీళ్ళ ఓట్లు. నితీష్ కుమార్ అనుసరించేటువంటి అనేక విమెన్ ఫ్రెండ్లీ, మహిళలకి తగ్గట్టుగా అనుకూలంగా ఉండేటువంటి విధానాలు ఆయన అవలంబిస్తూ అవలంబిస్తూ వచ్చారు. సో దానివల్ల ఏమన్నా ఇది లభించిందా అనేది కూడా ఒక ప్రశ్నగా ఉంది. రెండు వేల పదిహేడులో మహిళల్లో sixty point four eight percent voting జరిగింది. అంటే మగ ఓటర్లో ఫిఫ్టీ త్రీ పర్సెంట్ మాత్రమే అప్పట్లో ఓటింగ్ జరిగింది. రెండు వేల ఇరవై లాస్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా fifty six point six nine percent వరకు మహిళలు, మొత్తం మహిళా ఓటర్లు అంతమంది ఓటేస్తే మగవాళ్ళు కేవలం ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ మాత్రమే ఓట్లేశారు. నితీష్ కుమార్ గెలుస్తూ వచ్చారు. సో మహిళా ఓటర్లు పెరుగుతున్నారు, ఇది నితీష్ కుమార్కి సహజంగా పాజిటివ్గా అవుతూ ఉందనేటువంటి మాట కూడా వినిపిస్తుంది.